కృష్ణాష్టమి అనగానే గుర్తుకొచ్చేది ఉట్టు కొట్టడం. ఒక్కొక్క ప్లేస్లోని ఒక్కొక్కలా ఉట్టు కొడుతూ ఉంటారు. ఇప్పుడైతే నేను ముంబైలో ఉట్టు కొట్టడం అనేది ఎలా చేస్తారు, మేమున్న ఏరియాలో ఎలా చేశారు ఏంటి అనేది చూపిస్తానండి. ఇక్కడ ఇది మీరు చూస్తున్నది ఠాకూర్ కాంప్లెక్స్లో అనమాట. ఇక్కడ ఆల్రెడీ పెట్టారు. లాస్ట్ టైం అయితే మేము మిస్ అయ్యాము, అయిపోయిన తర్వాత వెళ్ళామన్నమాట. ఈసారి అయితే ముందుగానే వచ్చాము. ముందుగా వచ్చాము కానీ మా హస్బెండ్ ఏమన్నారంటే ఇక్కడికంటే విలేజ్లో బాగా చేస్తారని అన్నారు. సో అందుకని మళ్ళీ మేము ఠాకూర్ విలేజ్ వెళ్ళామన్నమాట. సో ఇది మేమున్న సర్కిల్ సురభి సర్కిల్ అనమాట. ఇక్కడ నుంచి మేము ఠాకూర్ విలేజ్ వచ్చామండి. ఇది ఠాకూర్ విలేజ్. సో ఇక్కడ ఎలా చేస్తున్నారు ఏంటి అనేది చూడడానికి వచ్చాము. ఇక్కడ స్టార్టింగ్లో ఎంట్రన్స్లో కృష్ణుడిని పెట్టారండి. చాలా బాగుంది. ఐస్ అన్నది ఓపెన్ చేస్తూ క్లోజ్ చేస్తూ ఉండడము, ఆ పిల్లని గ్రోవ్ పెట్టుకుని అటు ఇటు మూవ్ అవుతున్నట్టు కృష్ణుడిని అయితే పెట్టడం చేశారు. చాలా బాగుంది. జనం కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారండి. వాళ్ళే మామూలుగా మన సైడు అంటే మనం ఆంధ్రాలో కానీ ఎక్కడైనా ఉట్టి కొట్టేటప్పుడు ఏం చేస్తారు, పైకి కిందికి లాగుతూ ఉంటారు. మిగిలిన వాళ్ళు కొట్టడానికి ట్రై చేస్తూ ఉంటారు, వాటర్తో కొంచెం కొట్టడం అలా చేస్తారు. కానీ ఇక్కడ ఎలా అంటే ఒక పైన ఒక ఫిక్స్డ్ ప్లేస్లో ఫిక్స్ చేసేస్తారండి కుండను అన్నది. మీకు చూపిస్తున్నాను చూడండి వీడియోలో. అలా ఒక చోట ఫిక్స్ చేసేస్తారు. ఇక్కడ కొన్ని టీమ్స్ వేజు ఉంటారండి. వాళ్ళకి కొంచెం క్యాష్ ప్రైజ్ అని గిఫ్ట్స్ ఇలా ఇస్తారనమాట. అంటే మనకి చూడండి కబడ్డీ టీమ్ అని, ఖోఖోకి టీమ్స్ అని, డిఫరెంట్ డిఫరెంట్ ఊర్ల నుంచి ఎలా టీమ్స్ ఉంటాయో అలా ఒక్కొక్క ఏరియా నుంచి కొంతమంది టీమ్స్ అన్నవి ఉంటాయన్నమాట. ఆ టీమ్స్ వాళ్ళు ఏం చేస్తారంటే పిరమిడ్స్ మేకింగ్ చేస్తారు. హ్యూమన్ పిరమిడ్ అంటే మనుషులు అన్నది ఒకరి మీద ఒకరికి ఎక్కి మీకు ఆ కుండను అన్నది పగలగొట్టడానికి చేస్తారనమాట. మేము ఉండగా అక్కడ ఒక ఫైవ్ టీమ్స్ వరకు వచ్చారు. ఫైవ్ టీమ్స్ కూడా ట్రై చేశారు, కానీ ఎవరు కూడా కొట్టలేదండి. ఇంతలో మా వాడికి మా అమ్మాయికి ఇద్దరికి కూడా చిరాకు వస్తుందన్నమాట. అంతమంది జనం ఉన్నారు, ఓ పక్క వర్షం పడుతుంది. సో వాళ్ళు ఉండడానికి ఒప్పుకుంటలేదన్నమాట. అందుకే మేము పూర్తిగా అవ్వకుండానే బయటకు వస్తాము. ఒక సిక్స్ గ్రూప్స్ ఫైవ్ గ్రూప్స్ వరకు చూసాం మేము ఎలా జరుగుతుంది ఏంటి అనేది. ఎవరో సెలబ్రిటీ మాకు కూడా తెలియదండి, వచ్చారు. ఆయన కొద్దిసేపు స్టేజ్ మీద ఎంటర్టైన్ చేశారు. అందరూ సెల్ఫీలు అవి తీసుకున్నారు. చూడండి వర్షం అనేది ఎంత గట్టిగా పడుతుందో. ఈ వర్షం పడే టైంలో ఒక టీం అయితే ఎక్కారండి. వాళ్ళు ఒక సెవెన్ సర్కిల్స్ వరకు చేశారు. సెవెన్ సర్కిల్స్ చేసి పైకి ఎక్కారనమాట. మీకు ఇక్కడ వీడియోలో చూపిస్తాము. ఈ వర్షంలో అందరం గొడుగులు పెట్టుకుని నుంచుని అందులో ఫోన్లు కూడా తడిచిపోతూ ఉంటాయి కదా. సో ఆ గొడుగు దగ్గర నుంచే వీడియో అయితే తీయడానికి చూసామన్నమాట. సో మీకు ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది అనుకుంటున్నాను. వాళ్ళు ఎక్కడానికి ట్రై చేస్తున్నారు. ఆ వర్షంలో అంత పైకి ఒకరినొకరు పట్టుకుని ఎక్కడం అనేది చాలా డేంజర్ అండి. చూడడానికి ఈజీగా అనిపిస్తుంది కానీ చాలా డేంజర్ అనమాట. ఎందుకంటే వాళ్ళ క్లాత్ అనేది ఆల్రెడీ సిల్కీ క్లాత్ అనమాట. అందుకే వాళ్ళు తాళ్ళు అవి కట్టుకుని ఒకరికొకరు గ్రిప్ పట్టుకోవడానికి మళ్ళా మే భుజాల మీద టవల్స్ అన్నవి వేసుకుని అంట వచ్చారు. మ్యాక్సిమం అయితే ఎయిట్ సర్కిల్స్ వరకు కూడా ఒక టీం అయితే చేసింది, కానీ కొట్టలేకపోయారు మేము ఉండగా. తర్వాత ఎవరు కొట్టారు ఏంటన్నది కూడా తెలియదండి. ఇప్పుడు చూసారు కదా, ఈ వీళ్ళు సెవెన్ సర్కిల్స్ చేశారనమాట. సెవెన్ సర్కిల్స్ చేసి పై వరకు ఎలా రీచ్ అవ్వడానికి చూసారు, కానీ అదైతే పాసిబుల్ అవ్వలేదన్నమాట. పైన అయితే ఒక చిన్న బాబునే ఎత్తుకుంటారండి, తేలిగ్గా ఉండేలాగా వాళ్ళు నుంచునేలాగా. నిజంగా అక్కడ నుంచునే ధైర్యం కూడా చేయాలి. ఇక్కడ మా వాడు ఓ ఏడ్చేస్తూ ఉన్నాడు, వెళ్ళిపోవచ్చు వెళ్ళిపోవచ్చు అని. వాడికి చిరాకు వచ్చేస్తుంది అనమాట జనంలో ఉండడానికి. సో ఇంకా మేము ఏం చేసామంటే ఒక ఫైవ్ టీమ్స్ చూసిన తర్వాత మేము కూడా వెళ్ళిపోతున్నాము, వెళ్ళిపోయామన్నమాట. అయితే ఇంకోటి ఏంటంటే టీమ్స్ కూడా వెంట వెంటనే వచ్చేవి కాదు, అవి టెన్ మినిట్స్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ గ్యాప్లో వచ్చాయన్నమాట. ఎందుకంటే ఇక్కడ ఒక్క చోటే ఉట్టి కొట్టడం కాదండి, మొత్తం ముంబైలో ప్రతి ఏరియాలో కూడా చేస్తూ ఉంటారు కాబట్టి ఒక్కొక్క చోట కంప్లీట్ చేసుకుని ఆ టీం వాళ్ళు అన్నది వస్తూ ఉంటారనమాట. ఒక చోట అయిన తర్వాత ఈ చోటుకి రావాలని అలా వాళ్ళకి ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటారు కాబట్టి ప్రతి సంవత్సరం కూడా వాళ్ళకి ఒక ఐడియా ఉంటుందన్నమాట, ఎక్కడెక్కడ ఈ ఉట్టు కొట్టడం ఉంటుంది, అక్కడికి రావడం అన్నది. అలా లైన్గా కంప్లీట్ చేసుకుంటూ వస్తారండి. నేను ముందు ఒక్కసారి చూపించాను కదా మా మా ఏరియాలో అని, ఠాకూర్ కాంప్లెక్స్లో అని చెప్పి, అక్కడ ఇంకా కొంచెం కిందకు ఉంటుంది. వీళ్ళు చూడండి చాలా పైన పెట్టారనమాట. అందరూ మ్యాక్సిమం పై వరకు కూడా ట్రై చేశారు, కానీ పాసిబుల్ అవ్వలేదు. మరి తర్వాత ఎవరు కొట్టారు అన్నది కూడా తెలీదు. సో మొత్తానికి ఇలా అయితే ఉట్టు కొట్టడం అన్నది చూశారు. నేను చెప్పాను కదండి ఒక సెలబ్రిటీ ఎవరో వచ్చారని. తను మధ్యలో మధ్యలో వచ్చేవారు. ఒక్కొక్క టీం వెళ్ళిపోయిన తర్వాత ఆ టీం వాళ్ళతో సెల్ఫీలు తీసుకోవడము, అందరితో మాట్లాడడము అలా చేసేవారనమాట. మధ్యలో కొన్ని డ్యాన్సెస్ కూడా వేశారు. వాళ్ళు ఎవరు ఏంటన్నది కూడా మాకు పూర్తిగా తెలియదు. సో అంతా కొత్తగా ఉంటుంది ఇక్కడ వాళ్ళు ఏంటన్నది, అక్కడ ఎమ్మెల్యేలు, ఎంపీలు, వాళ్ళ పిల్లలు అలా అన్నమాట. సో ఇక్కడ సైడ్ కూర్చోవడానికి ఉంటుంది, ఆ కూర్చునే వాళ్ళని కూడా పెట్టుకున్నారు. తర్వాత ఇంకోటి ఏంటంటే మనం మెయిన్గా మన దేవుడు కనిపించబోతికి ఆ అట్రాక్షన్ ఉంటుంది కదా, నాకు స్టార్టింగ్లో వెంకటేశ్వర స్వామి కనిపించారనమాట. మీరు స్టార్టింగ్ వీడియోలో కొన్ని ఠాకూర్ విలేజ్ వచ్చిన వెంటనే వీడియోలో చూస్తే మీకు తెలుస్తుంది. స్టార్టింగ్ వీడియోలో వెంకటేశ్వర స్వామి కనిపించారు. సో ఇక్కడ బాలాజీ అని పిలుస్తారండి. ఇక్కడ వాళ్ళు కూడా చాలామంది వెంకటేశ్వర స్వామిని నమ్ముతారు. మన తిరుపతి దర్శనానికి కూడా వెళ్తూ ఉంటారు. పర్టికులర్గా ఈ టైంకి వెళ్ళాలి ఇలా అని ఏమి ఉండదు. వాళ్ళకి ఎప్పుడు వీలైతే అప్పుడు ఫ్యామిలీతో కాకపోయినా ఒక్కరు అన్నా సరే వెళ్ళి వచ్చేస్తూ ఉంటారండి తిరుపతి అన్నది. ఇక్కడ బాలాజీ అని పిలుస్తారనమాట. సో ఆ ఆ తిరుపతి బాలాజీని పచ్చి పువ్వులతో వీళ్ళు పెట్టడం అన్నది నాకు బాగా నచ్చిందనమాట. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, తను ఒక్కొక్కరిని ఎంకరేజ్ చేస్తూ ఎంటర్టైన్ చేస్తున్నాడు. సో మీకు ఎలా ఉంది, ఎలా అనిపించింది వీడియో, మీ ఏరియాలో ఉట్టు కొట్టడం అనేది ఎలా చేశారు ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో అనేది మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. I hope you like this video. If you like this video, thank you for watching. Please share చేయండి, అలాగే లైక్ చేయండి. ఎక్కువ మంది వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. అలాగే ఎవరో ఛానల్ చూసే వాళ్ళు కూడా ఎక్కువ మంది ఉంటున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసే వాళ్ళు మాత్రం తక్కువ ఉంటున్నారండి. ప్లీజ్ ఛానల్కి అయితే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. I hope you like this video. Thank you for watching.